ముప్పై ఆరు మంది కార్యకర్తలు చనిపోతే జగన్, వైసీపీ నాయకులు ఎందుకు వారి కుటుంబాలను పరామర్శించలేదని ప్రశ్నించారు ఆర్థిక మంత్రి payyavula keshav. వైసీపీ కార్యకర్తలపై దాడులు చేస్తుంటే పోలీసులు ప్రేక్షక పాత్ర వహిస్తున్నారని ఆరోపిస్తున్నారని, ఇంతవరకు జగన్ నియమించిన పోలీసుల్లో కానిస్టేబుల్ నుంచి డీఎస్పీ వరకు ఒక్కరిని కూడా మార్చలేదన్నారు. ఇండియా కూటమి నాయకులతో చర్చించడానికి ఢిల్లీకి వెళ్లారని నేరుగా చెప్పకుండా ముసుగులు ఎందుకని పయ్యావుల ప్రశ్నించారు. హత్యలు జరిగితే డీజీపీకి, గవర్నర్కు ఫిర్యాదు చేస్తారు కానీ నేరుగా ఢిల్లీకి వెళ్లరని అన్నారు. జగన్కు భవిష్యత్తు అగమ్యగోచరంగా కనిపిస్తుందని పయ్యావుల ఎద్దేవా చేశారు. చనిపోయిన వారిపై అసెంబ్లీలో చర్చిద్దాం రామంటే ఎందుకు రాలేదని పయ్యావుల నిలదీశారు.
ఏ స్టేషన్ లో అయినా ఒక్క ఎస్ఐ ట్రాన్స్ఫర్ అయిందో చెప్పండి, ఏ సిఐ అయినా ట్రాన్స్ఫర్ అయిందో చెప్పండి, ఏ డిఎస్పీ అయినా ట్రాన్స్ఫర్ అయిందో చెప్పండి. నువ్వేసిన సిఐలు, ఎస్ఐలు, డిఎస్పీలు ఇంకా వాళ్లే కొనసాగుతూ ఉంటే పోలీసులు ప్రేక్షక పాత్ర వహిస్తున్నారు. ముప్పై ఆరు హత్యలు జరిగాయను, ఏంటా ముప్పై ఆరు? మీ కార్యకర్తల పేర్లు ఎవరు, పేర్లు చెప్పండి. మరి ముప్పై ఆరు మంది మీ నాయకులు చచ్చిపోతే మీరు పరామర్శించడానికి పోరు, మీ మాజీ మంత్రులు ఎవరు పోరు, మీ రికార్డ్ అసిస్టెంట్ ఉన్నాడు ఒక ఆయన, అన్ని సకల శాఖ మంత్రి, ఆయన బోర్డు సడన్ గా ఢిల్లీ పోయేటప్పటికి ఏదో ముప్పై ఆరు వచ్చినాయి. శాఖ ఎవరు చచ్చిపోయారు, మీ కార్యకర్తలు ఎవరు, మీ నాయకులు ఎవరు, రండి శాసనసభకి చర్చిద్దామని చెప్పేసి మా హోమ్ మినిస్టర్ గారు మీకు ఇన్విటేషన్ ఇచ్చారు, రారు. మేం చెప్పాం ఈ రోజు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి మీద చర్చ ఉంది, ప్రజలు మీకు ఓట్లేసి గెలిపించింది దేనికి, శాసనసభలో చర్చించమని, ఎక్కడో సింగిల్ కెమెరాతో ప్రెస్ మీట్ పెట్టమని కాదు. ఏ స్టేషన్ లో అయినా ఒక్క ఎస్ఐ ట్రాన్స్ఫర్ అయిందో చెప్పండి, ఏ సిఐ అయినా ట్రాన్స్ఫర్ అయిందో చెప్పండి.
అధికారంలోకి రాగానే రాష్ట్ర అప్పుల వివరాలు అడిగితే అధికారులు ఆరు లక్షల కోట్లు అన్నారని, ప్రస్తుతం ఇది తొమ్మిది పాయింట్ ఏడు ఐదు లక్షల కోట్లకు చేరిందన్నారు ఆర్థిక శాఖ మంత్రి payyavula keshav. సమగ్ర ఆర్థిక నిర్వహణ వ్యవస్థలో లెక్కలు సరిగ్గా నమోదు చేయకపోవడంతో ఈ దుస్థితి నెలకొందని చెప్పారాయన. అధికారులు రోజు రాత్రి పది గంటల వరకు కూర్చుంటే తప్ప వాస్తవాలు బయటికి రావడం లేదని వివరించారు. ఇక వివరాలన్నీ తెలిస్తే అప్పు పన్నెండు లక్షల పన్నెండు లక్షల కోట్ల వరకు చేరినా ఆశ్చర్యం లేదని payyavula keshav తెలిపారు. గుత్తేదారులకు చెల్లించవలసిన బకాయిల వివరాలు అడిగితే అధికారులు మొదట ఎనిమిది వేల కోట్లని పయ్యావుల చెప్పారు. అనంతరం అది ఇరవై ఎనిమిది వేల కోట్లకు చేరిందన్నారు. ఈ అప్పుల చిట్టా ఇంకా పెరిగే అవకాశం ఉందని, జగన్ గొప్పగా ప్రచారం చేసుకుంటున్న పాఠశాల విద్యార్థులకు ఇచ్చే చిక్కీలు, కోడిగుడ్లకు కూడా బకాయిలు పెండింగ్లో ఉన్నాయన్నారు. ఆసుపత్రుల మౌలిక వసతులకు సంబంధించి ఆరు వేల కోట్ల బిల్లులు చెల్లించాలని అన్నారు. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను సరిదిద్దడానికి కాదన్న payyavula keshav అర్థం చేసుకోవడానికే సమయం పడుతుందని వివరించారు. గత ప్రభుత్వంలో మొదటి రోజు నుంచే పరిపాలన ప్రారంభించామని జగన్ చెబుతున్నారని, రెండు వేల పంతొమ్మిదిలో మేము నిక్కచ్చిగా లెక్కలు చెప్పాం కాబట్టే అది సాధ్యమైందని అన్నారు. బడ్జెట్ పెట్టలేక శ్వేతపత్రం విడుదల చేస్తున్నారని విమర్శిస్తున్నారని అన్నారు. ఆ పరిస్థితి తీసుకువచ్చింది వైసీపీ ప్రభుత్వమే అని ఫైర్ అయ్యారు. ఏ శాఖలో కూడా వివరాలు ఖచ్చితంగా నమోదు చేయలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. గత ఐదేళ్లలో ఆర్థిక అరాచకం జరిగిందన్న payyavula keshav ఆర్థిక వ్యవస్థను చంపేశారని మండిపడ్డారు.